నమస్తే మేడం.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.
మేడం, చాలా మందికి ఇంట్లో వంటగదిలో కానీ గోడల మీద కానీ balli కనిపిస్తూ ఉంటే భయపడిపోతూ ఉంటారు. balli మీద పడినా కూడా భయపడిపోతూ ఉంటారు. కొంతమంది balli కనిపిస్తే లక్ష్మీదేవి వస్తుంది అనే సంకేతం అంటారు. ఎంతవరకు నిజం మేడం? ఇది మూఢనమ్మకమా లేకపోతే నిజంగానే లక్ష్మీదేవి కటాక్షమా మనకు balli కనిపిస్తే?
మూఢనమ్మకం కాదండి, శకున శాస్త్ర ప్రక్రియలో మనం తీసుకుంటే balli కూత ఎక్కడైతే ఎప్పుడంటే ఏదైనా ఉన్నప్పుడు ఏదో ఒక నాయిస్ చేస్తూ ఉంటుంది కదండి.
అవును, నాయిస్ కూడా చేస్తుంది.
సో ఈ balli కూత శుభశకునం.
ఓకే
ఇప్పుడు ఆ టైంలో మనం ఏదైనా ఒక మంచి మాట అనుకున్నాం అనుకోండి, balli కూత వినిపించింది అనుకోండి, ఆ పని ఖచ్చితంగా అయి తీరుతుంది అనమాట.
ఓకే
సో అలా మనకది శుభశకునం అండి. అయితే బల్లిని చూస్తే చాలా మందికి ఫోబియా, భయపడుతూ కూడా ఉంటారు.
అవును, భయపడిపోతూ ఉంటారు.
అది కనిపిస్తే భయపడతారు, అసలు అది ఉన్న ప్రదేశంకి వెళ్ళని కూడా వెళ్ళరనమాట.
అవును, వెళ్ళరు.
అయితే ఇక్కడ మనం balli ఎంత పవిత్రమైందని చెప్పడానికి చిన్న ఎగ్జాంపుల్, మీరు కంచి కామాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్తే అక్కడి నుంచి విష్ణు కంచి, శివ కంచి, విష్ణు కంచి ఉంటాయి. విష్ణు కంచి వెళ్తే మనకు అక్కడ ఉండేది ఏంటి? బంగారు balli, వెండి balli ఉంటాయి.
బంగారు balli. అవును
బంగారు సూర్యనారాయణ మూర్తి ఉంటాడు, వెండి సూర్యనారాయణ మూర్తి ఉంటాడు, బంగారు చంద్రుడు ఉంటాడు, వెండి చంద్రుడు ఉంటాడు.
అవును అవును
ఈ మూడు మనకుంటే ప్రత్యేకించి దానికి టికెట్ కొనుక్కొని మరీ వెళ్ళి అవి తాకొస్తూ ఉంటాం అనమాట.
అవును అవును.
సో అందువల్ల ఏంటంటే ఒక దేవాలయంలో, అది కూడా అష్టాదశ శక్తిపీఠ అంటే అమ్మవారు శంకరాచార్యులు అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు కదండి. అంత కంచి కామాక్షి అమ్మవారు మనకి సప్తమోక్షపురాలని ఉన్నాయండి. ఈ కలియుగంలో జనులను ఉద్ధరించడానికి ఈ ఏడు పురాలు, అంటే పురాలు అంటే సిటీస్ అనుకోండి, ఊరు అనుకోండి, ఎవరైతే దర్శిస్తారో వాళ్ళకి కలి దోషాలు ఉండవు. అందులో మనకి అందుబాటులో ఉన్నది కంచి, తర్వాత శివ కాశీ, కాశీ సప్తమోక్షపురాల్లో ఒకటి, అయోధ్య ఇది కూడా సప్తమోక్షపురాల్లో ఒకటి, మధుర, మనం ఢిల్లీ వెళ్తున్నప్పుడు మధుర వస్తుందండి.
కాశీ.
బృందావనం అంటాం కదా, శ్రీకృష్ణ స్వామి పరమాత్ముడి జన్మ, అది అది ఒకటి మా యమునా నది తీరం, అదొక సప్తమోక్షపురం అండి. ఉజ్జయిని, ఉజ్జయిని మహాకాలుడు, ఉజ్జయిని మహాకాళి అమ్మవారు ఉండేది, అది ఒక సప్తమోక్షపురం. అలానే మనం హరిద్వార్, మానసాదేవి అమ్మవారు ఉన్న ప్రదేశము, చండీ అమ్మవారు ఉన్న ప్రదేశము, అమృత బిందువులు పడింది ఆ హరికపోడు అంటారు, అక్కడి నుంచి గంగాజలం తెచ్చుకుంటే మంచిది, హరిద్వారం. ఇలా మనకి సప్తమోక్షపురాలు ఉన్నాయండి. ఈ సప్తమోక్షపురాలు మళ్ళీ ఇంకొకటి ద్వారక, ఇంకొకటి మిస్ అయ్యారు ద్వారక.
ద్వారకా, ఎస్.
ఈ ద్వారక కూడా సప్తమోక్షపురాలు. ఇవన్నీ సప్తమోక్షపురాలు అండి. ఇవన్నీ ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకి కలి భగవానుడు ఇబ్బంది పెట్టాడు, కలిపురుషుడు ఇబ్బంది పెట్టాడు, వాళ్ళకి మంచి జరుగుతుంది. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ ఏడు పురాల్లో ఒకటైన కాంచీపురంలోనే మనకి బంగారు balli, వెండి balli ఉంది.
బంగారు balli. అవును
అందువల్ల నిస్సందేహంగా balli ఉండడం వల్ల ఎలాంటి ప్రమాదం లేదు. కాకపోతే ఆహారంలో పడితే ప్రమాదం కాబట్టి ఎప్పటికప్పుడు మనం చూసుకోవాలి, ఎందుకంటే పాయిజన్ కంటైన్ అయి ఉంటుంది కాబట్టి గిన్నెల మీద ఎలానో మూతలు పెట్టుకుంటాం, బిందెల మీద మూతలు పెట్టుకుంటాం.
అవును అవును.
సో అలా పెట్టుకున్నప్పుడు అవి ఉండడంలో ఎలాంటి ఇది లేదండి, భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఈ balli మీద పడుతుంది, balliకి ఎందుకు భయపడతారు జనరల్గా? మీద పడినప్పుడు అది మంచిది, కొంత తల మీద పడితే మరణం అంటారు. మళ్ళీ అది కూడా కొన్ని ప్లేసుల్లో పడితే ధనలాభం కూడా ఉంటుంది. ఇప్పుడు ఎడం చేతి మీద పడింది అనుకోండి, ధనలాభం వస్తుంది, ఏమన్నా పెండింగ్ అమౌంట్స్ ఉన్నా వస్తుంది, లేదంటే ఏదైనా కొత్తగా ఉద్యోగంలో వ్యాపారంలో గ్రోత్ వస్తుంది. ఇలా మంచి స్థానాలు ఉంటాయి, చెడు స్థానాలు ఉంటాయి. పడినప్పుడు ఇబ్బందులు వచ్చేది, పొట్ట మీద పడితే ఆరోగ్య సమస్యలు వస్తాయి అంటారు. ఇలా మనకి అది పడే ప్రదేశాన్ని బట్టి మనకి ఫలితాలు వస్తాయి. ముక్కు మీద నుంచి పాక్కుంటూ వెళ్తే అదృష్టం వస్తుంది అనమాట. కంటి మీద కనుక వెళ్తా అంటే ఇలా పడ్డప్పుడు ఇలా కంటి మీద నుంచి వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఏంటంటే కంటికి సంబంధించిన ఇబ్బందులు అన్నా వస్తుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అది పడిన సమయాన్ని బట్టి కంటి మీద పడితే కనుక ఒక అంటే వీ ఇప్పుడు మనం చూసేది చూ చూపు ద్వారానే కదా, అందరూ వీళ్ళని పాజిటివ్ దృష్టితో చూస్తారు. అలా కంటి మీద పడితే ఆరోగ్య సమస్య వచ్చినా ఇది కూడా ఉంటుంది.
ఓకే.
సో ఇలా మనకి రకరకాలుగా ఫలితాలు ఉంటాయండి. సో మెయిన్గా balli పడితేనే భయపడతారు. ఇలా కాంచీపురం వెళ్ళి బంగారు balliని తాకి వస్తే balli ఎప్పుడు మీద పడ్డా అది ఒకవేళ దోషం అయితే దోషం మనకు అంటదు, ఒకవేళ అది శుభం అనుకోండి శుభం రెట్టింపు అవుతుంది.
ఓహో,
దేవతలు అంతే కదండి, శుభ ఫలితాలను అయితే రెట్టింపుగా ఇస్తారు, అశుభ ఫలితాలను అయితే కట్ డౌన్ చేసేస్తారు అనమాట.
ఇస్తారు.
అందుకని మనం అక్కడికి వెళ్ళి బంగారు balliని తాకి వస్తే ఏ దోషం లేదు. అయితే అందరూ తాకి ఉండకపోవచ్చు. ఇప్పుడు మీరు ఎవరైనా ఉన్నప్పుడు ఇంకొకళ్ళు వెళ్ళొచ్చారని తెలుసు అనుకోండి, balli పడ్డప్పుడు వాళ్ళకి చెప్పకుండా వాళ్ళని తాకితే ఆ బంగారు balliని తాకి వచ్చిన ఫలితం వీళ్ళకి వచ్చి ఆ దోషం పోతుందండి.
ఓహో, వాళ్ళని తాకితే సరిపోతుందా మేడం?
అది సరిపోతుందండి, చెప్పకుండా తాకాలి, తాకితే అలా సరిపోతుంది.
అంటే చెప్పకుండా తాకాలి. ఓకే.
వాళ్ళు కాంచీపురం వెళ్ళి తాకొచ్చారని తెలిసి ఉంటే కనుక తాకితే అలా కూడా దోషం పోతుందండి. అయితే ఏ ప్రదేశంలో పడినా balli ఎక్కడ పడినా సరే వెంటనే స్నానం చేస్తే మంచిది. ఎందుకంటే కొంచెం లేదంటే ఆ ప్రదేశం వరకు శుభ్రంగా కడుక్కున్నా పాయిజన్ కదండి, మళ్ళీ మనం అది తెలియకుండా బాడీలోకి పాయిజన్ ఇండక్ట్ ఇంజెక్ట్ అవ్వకూడదు కాబట్టి అందువల్ల కొంత మనకి వెంటనే మనము స్నానం చేసేస్తే మంచిది.
స్నానం చేస్తే మంచిది. అవును.
ఇప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని మెడిసిన్లో పాయిజన్ కూడా ఔషధమేనండి, రిక్వైర్డ్ క్వాంటిటీలో పడితే.
అవును.
సో balli కూడా అంతే, అంటే అది విష జంతువు, కొంచెం విషం ఉంటుంది కాబట్టి అనుకుంటారు కానండి, అది రిక్వైర్డ్ అనమాట. ఇంట్లో ఉంటే మంచిది.
ఓకే.
balli ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఫోబియా ఉంటే మనం చెప్పలేం కానండి, అది అపశకునం అయితే కాదు. భయపడే వాళ్ళు ఇంకా మరి దానికి మనం ఏం చేయలేం, వాళ్ళ ధైర్యం తెచ్చుకోవాలి. balli శకునం అయితే చాలా మంచిదండి. మీరు సాయిబాబా సచ్చరితలో చూడండి కదా, అందరికీ తెలుసు balli గురించి ఆయన ఎంత చక్కగా చెప్పారు.
అవును అవును.
వాళ్ళ అక్క చెల్లెలు ఎవరు వస్తున్నారని చెప్పి ఆయన చెప్పంగానే నిజంగానే ఆ balli వచ్చి మన అంటే సాయిబాబా వారే చెప్పిన విషయం కదండి.
<laughs> అవును.
సో ఎక్కడ చూసినా దేవతలు లింకప్ అయిన విషయాలు కూడా balliతో ఉన్నాయి కదా మనకి.
బల్లితో ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ.
అందువల్ల ఎలాంటి భయాలు అపోహలు అవసరం లేదండి.
ఇప్పుడు మీరు అన్నారు మేడం నెత్తి మీద పడితే మరణం అని, దానికి ఏమన్నా రెమెడీ అలాంటివి ఏమన్నా ఉంటాయా మేడం?
అంటే ఎప్పుడైనా సరే కాంచీపురం వెళ్ళొచ్చి దా తాకితే సరిపోతుందండి. ఇప్పుడు అది వెళ్ళ వెళ్ళిన వాళ్ళు లేకపోతే, ఒకవేళ వీళ్ళు వెళ్ళలేకపోతే ఫస్ట్ అయితే తలస్నానం చేయాలండి. మరుసటి రోజు కావచ్చు, ఆ రోజు కావచ్చు. ఆ రోజు అయితే సాయంత్రం పూట ఏదన్నా పరమశివుడు ఆలయానికి వెళ్ళి మృత్యుంజయుడికి రుద్రాభిషేకం చేయాలి. అంటే ఎలాంటి మృత్యు దోషాలైనా ఆయనే తొలగించగలుగుతాడు. మార్కండేయుడికి చిరంజీవిని చేసింది ఆయనే కదా. ఇప్పుడు మొత్తం ప్రళయం వచ్చినా మార్కండేయుడు తిరుగుతూనే ఉంటాడు, భూమంతా నీళ్లు ఉంటాయి, ఆయన శుభ్రంగా తిరుగుతూ ఉంటాడు అనమాట. ఆయనకి చావు, ఆయనకంటే చిరంజీవి కదా. సో ఒక్క ప్రాణి లేకపోయినా ఆయన తిరుగుతూ ఉంటాడు. అంటే అంతటి మహిమాన్వితుడు కాబట్టి పరమశివుడు రుద్రాభిషేకం చేస్తే తిరిగే ఉండదు. అందువల్ల మార్కండేయుడు, అల్పాయుడైన మార్కండేయుడిని చిరంజీవిగా చేసిన పరమశివుడికి ఈ చిన్న గండం నుంచి మనల్ని తప్పించడం ఆయనకు పెద్ద లెక్క కాదు. అందువల్ల రుద్రాభిషేకం చేయించుకుంటే ఎలాంటి భయం ఉండదండి. అయితే ప్రయత్నపూర్వకంగా ఒకసారి కాంచీపురం వెళ్ళొస్తే మంచిదండి. మామూలుగా కూడా చాలా మంచిది. అక్కడికి వెళ్ళొస్తే ఏదో ఒక అదృష్టం కలిసి వస్తుంది ఖచ్చితంగా.
కాంచీపురమా మేడం?
కాంచీపురం అండి. అమ్మ అసలు అంటే ఎక్కడైనా అంతే, మనకి పలుకుతున్నట్టు అనిపిస్తుందండి. అక్కడ ఇంకొకటి, అలా మనం కాంచీపురం ఆలయానికి లోపల వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉంటారు. ఆవిడకి అక్కడ బొట్టు పెట్టి వస్తే కనుక, లోపల మనం వెళ్తే కనుక బొట్టు పెట్టి వస్తే ఆ స్త్రీకి పెళ్లి కాని కన్యలకైతే వాళ్ళు ఎలాంటి, ఇప్పుడు అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు, సర్టన్ క్వాలిటీస్ స్పౌస్లో కోరుకుంటారు కదండి, అలాంటి అబ్బాయి దొరుకుతాడు అమ్మాయికి.
అవును,
పెళ్ళైన ఆడవాళ్ళకైతే సుమంగళి తత్వం, వాళ్ళ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ శ్రీవారికి బాగా కలిసి రావడం ఇలాంటివి. అంటే కాంచీపురం టాపిక్ వచ్చింది కాబట్టి ఇది కూడా చెప్తున్నా, బాగా కలిసి వస్తుందండి. అందువల్ల ఇది చేయాలి. అందువల్ల అంటే పరమశివుడికి అభిషేకం చేస్తే సరిపోతుందండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. బలం బల్లి తల మీద పడినా ఇంకా భయపడక్కర్లేదు.
భయపడాల్సిన అవసరం లేదు.
మృత్యుంజయుడిని ఆరాధించినప్పుడు ఆయన ఖచ్చితంగా అపమృత్యు దోషాన్ని మృత్యు దోషాన్ని తీసేస్తాడు.
ఇంట్లో కనిపించినా కూడా బల్లి అయితే భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు.
లేదండి, శుభసూచకం అండి, ఖచ్చితంగా శుభసూచకం.
శుభసూచకమే.
కాకపోతే ఏంటంటే కొంచెం మనం ఆహార పదార్థాలు భద్రపరచుకోవాలి అంతే, ఎందుకంటే అది ఆరోగ్యానికి ఇబ్బంది కాబట్టి అదంతవరకు మనం జాగ్రత్తలు తీసుకుంటే ఇబ్బంది ఏం లేదు. అని ఇప్పుడు ఉన్న ఈ కన్స్ట్రక్షన్లో ఎక్కువ బల్లులు కూడా రావట్లేదు, అంటే వస్తున్నాయి కానీ ఎక్కువ రావట్లేదు.
అవును మేడం,
మా చిన్నప్పుడైతే బాగా కనిపించేవి, ఇప్పుడైతే నేను ఒక ఐదారు ఒక పది సంవత్సరాల నుంచి ఎక్కువగా చూడట్లేదు. ఒకటి రెండు
ఏదో ఒకటి రెండు అయితే అలా తిరుగుతూ ఉంటాయి. దేవుడి ఫోటోల వెనకాల కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
ఒకటి రెండు అవునండి, వాటి ఉనికిని చాటుకోవడానికి అన్నట్టు ఒకటి రెండు కనిపిస్తుంది అంతేనండి.
ఎగ్జాక్ట్లీ,
దేవుడు హోటల్ వెనకాల ఉంటాయండి. క్లీన్ చేసేప్పుడు ఖచ్చితంగా ఒక్క బల్లన్నా కనిపిస్తుంది వెనకాల.
కనిపిస్తూ ఉంటుంది.
అవునండి, అవి దేవుడి దగ్గర ప్రొటెక్షన్ కాబట్టి అక్కడ దాక్కుంటాయి.
అక్కడ దాకుంటాయి అంటారా?
ఇప్పుడు అంతే, ఎక్కడ ఎప్పుడు చేసినా మ్యాక్సిమం కనిపిస్తున్నాయి, ఎప్పుడో రేర్ కేసెస్ తప్పించి.
అవునవునవును, రేరు. అవి కనిపించి ఒక్కదానికే భయపడిపోతూ ఉంటాం మనం.
అవును,
మేడం మీరు ఏది చెప్పినా చాలా పాజిటివ్గా చెప్తున్నారు. అందులో పాజిటివ్ వైబ్స్ అంటే ప్రతి విషయం, ఇప్పుడు నేను ఒక ఐదారు టాపిక్స్ మాట్లాడుకుంటే ప్రతి విషయంలో కూడా ఎక్కువ పాజిటివ్ థింగ్స్ చెప్తున్నారు. ఏమన్నా పొరపాటు నెగిటివ్ ఉన్నా కూడా దానికి చక్కగా రెమెడీ చెప్తున్నారు. నిజంగా మీరు చెప్పే పద్ధతి చాలా బాగా నచ్చింది మేడం నాకు.
Thank you అండి, thank you.
Super madam, thank you. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.